Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పద్దెనిమిదవ తేదీ ఆ ఏడవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏకోజాములో ఆ ప్రభు సన్నిధిలో చేరి మనమందరము ఆ దేవదేవుని మహోన్నతమైన, మహిమాన్వితమైన, పరిశుద్ధమైన, ఘనమైన, బలమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినంలో ఈ అనుదిన ఆహారానికి మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తూ ఉన్నాను. అనుదినము పరలోక మన్నాను మనం భుజిస్తూ మన జీవన ప్రయాణాన్ని సాగిస్తూ ఉన్నాం కదా. ఈ దినం కూడా ఈ పరలోక మన్నాను మనం భుజిద్దాం. ఈ అనుదినాహారంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడని ఆ ప్రభువారు ఈ దినం మనకు ఏ విషయాన్ని ఆయన మనతో డిస్కస్ చేయనున్నారో ఆత్మదేవునికి మనం మనం అప్పగించుకుందాం. మంచిది ప్రియులారా, బాగున్నారా? ఏకోజాము అనుభవం లేక వచ్చారా? ఏకోజాములో ఆ ప్రభువును ప్రార్థించారా? ఒకటి రెండు అధ్యాయాలు చదివారా? నేను అనుకుంటాను చాలామంది ఏకోజాము అనుభవంలో ఈ ఈ దినాల్లో ప్రార్థిస్తూ ఉన్నారు. అనుభవంలోకి వచ్చిన వారు చాలామంది ఉన్నారు అని నేను సంతోషిస్తూ ఉన్నాను ప్రియులారా. ఏకోజాము అనుభవంలో దేవుని ప్రార్థన చేసే అనుభవంలోకి మనం వస్తే సాతాన్ని మనం జయించుటకు అది మొదటి మెట్లు అవుతుంది. అది మొదటి విజయం. ఆ దిన ప్రారంభంలోనే సాతాను తల చితగొట్టాడు మన ప్రభు. ఇక వాడు తోకాడిస్తూ ఉన్నాడు. ఆ తోక బలం కూడా మనం ఏకోజాము ప్రార్థన అయితే ఆ బలం కూడా వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరైనా దయచేసి బిడ్డలు ఏకోజాము అనుభవంలోకి రాకపోతే తప్పనిసరిగా అందరూ వచ్చి ప్రార్థన చేయండి ప్రియులారా. ఏకోజాములో లేచి నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం, తల్లి తండ్రి యవనుడా, మీ బిడ్డల కోసం, మీ కుటుంబాల కోసం, మీ సహచరుల కోసం, మీ స్నేహితుల కోసం, మీ సంఘం కోసం, మీ దైవజనుల కోసం, సర్వలోక పరిశుద్ధుల కోసం అనుదినము అందరూ ప్రార్థించాలని. ప్రార్థనా ఉద్యమంలో మనం కూడా కొన్ని మనం కూడా మనం కూడా అనే ఒక అభిప్రాయాన్ని మన మనసులో ఉంచుకొని సార్వత్రిక సంఘంలో మనమందరము ఏకోజాము ప్రార్థన అనుభవంలోకి వద్దుముగాక. హల్లెలూయా. మంచిది ప్రియులారా, ఈ దినం సంకీర్తన పద్దెనిమిది ఒకటి రెండు చరణాలు మనం చదువుకుందాం. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించుచున్న నా దుర్గము. Praise the lord. ప్రియులారా, యెహోవా దాసుడైన దావీదు అతని శత్రువుల చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి యెహోవా అతన్ని తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యం చెప్పి యెహోవాను స్తోత్రిస్తూ ఇట్లా నేను, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. I love you O God my strength, I love you. O God my strength, I love you. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. ప్రియులారా, ఆ దేవదేవుని ఆయన ఆయన స్తోత్రించి స్తుతించి ఇంత గొప్పగా ఆ ప్రభు నాకు ఆధారము అని చెప్పడానికి గల కారణం ఏంటనగా, శత్రువులందరి చేతిలో నుండి దావీదును దావీదు శత్రువులందరి చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి యెహోవా అతనిని తప్పించు దినమున, ఎప్పుడైతే శత్రువుల చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి, శత్రురాజుల చేతిలో నుండి, స్వకీయుల చేతిలో నుండి దేవుడు అతన్ని తప్పించాడో అప్పుడు దావీదయ్య ఈ సంకీర్తన పాడుతూ ఉన్నాడు, స్తోత్రం చేస్తూ ఉన్నాడు దేవునికి. యెహోవా నా బలమా. రాజులైతే గుర్రపు బలముల మీదను, రథముల బలముల మీదను, సైనికుల బలముల మీదను, తన బలము మీదను వాళ్ళు రాజులు ఆధారపడతారు. దావీదైతే తనకున్న బలము ఎవరు? గుర్రములున్నాయి, రౌతులున్నారు, కాల్బలం ఉంది, సైనికులున్నారు, కానీ నా సైన్యమా, నా బలమా, నా కాల్బలమా, నా బలమా అని ఆయన ఇక్కడ ప్రస్తావన చేయడం లేదు. ఆయన బలము ఎవరు? ఎవరు నన్ను నా శత్రువుల చేతిలో నుండి తప్పించారు? ఎవరు సౌలు చేతిలో నుండి నన్ను తప్పించారు? ఎవరు నా స్వకీయుల చేతిలో నుండి నన్ను తప్పించారు? యెహోవా, యెహోవా, యెహోవా. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నా దేవుడు నన్ను తప్పించాడు కాబట్టి నా దేవుడు నా బలము. అందుకంటాడు, O God my strength, I love you. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వెవరిని ప్రేమించుతున్నావు? ఎందుకు ప్రేమిస్తూ ఉన్నావు? ఇప్పుడు ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నామంటే దానికి ఒక కారణం ఉండాలి. కారణం లేకుండా ఎవరు ప్రేమించరు. అది లోక సంబంధమైన ప్రేమే కానీ తల్లిదండ్రులు బిడ్డలు ఎందుకు ప్రేమిస్తారు? వాళ్ళు తన రక్తం పంచుకొని పుట్టిన బిడ్డలు కాబట్టి. స్నేహితుల మధ్య ప్రేమ ఎందుకు చిగురుస్తుంది? అది స్నేహబంధం కాబట్టి. రక్త సంబంధికుల మధ్య ప్రేమ ఎందుకు చిగురుస్తుంది? అది రక్త సంబంధం కాబట్టి. అక్కా చెల్లెండ్ర మధ్య, సంఘంలో విశ్వాసుల మధ్య ప్రేమ చిగుర్చడానికి ముఖ్య కారణం పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసుల మధ్య ప్రేమను చిగుర్చి చిగురింపజేస్తాడు. కాబట్టి నా దేవుడు నన్ను శత్రువుల చేతిలో నుండి రక్షించాడు, విడిపించాడు. సౌలు మహారాజు చేతిలో నుండి నాకు విడుదల కలుగజేశాడు. కాబట్టి నా దేవుణ్ణి నేను ప్రేమిస్తూ ఉన్నాను అంటాడు. ప్రియులారా, ఈ లోకంలో నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు? ఎవరిని ప్రేమిస్తూ ఉన్నావు? అసలు నీ బలం ఎవరు? నువ్వు ఎవరి మీద ఆధారపడి ఉన్నావు? నీ కోట ఎవరు? నీ రక్షణ శృంగం ఎవరు? నీ కేడెం ఎవరు? నీ డాలు ఎవరు? నీ ఉన్నత దుర్గం ఎవరు? ఎవరిపైన నువ్వు ఆధారపడి ఉన్నావు? ఎవరిని నువ్వు నమ్ముకుని నీ ప్రయాణాన్ని, విశ్వాస ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నావు? అదిగో నీ గురి ఏంటి?
నా గురి ప్రభు అయిన క్రీస్తు, నా బలము నా దేవుడు. I love you, I love you, I love you. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని మీద ఆధారపడదాం, దేవుని బలమును పొందుదాం, దేవునిలోనే కొనసాగుదాం, ఆ దేవదేవుని ఆధారం చేసుకుందాం. మన రక్షణ శృంగము, మన శైలము, మన కోట, మన కేడము, మన ఉన్నత దుర్గము, మనం ఆశ్రయించుతున్న దేవుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు మాత్రమే. ఆ దేవదేవుని కృప పొందుచు, అనుదినం ఆయన బలమును పొందుచు, అనుదిన ఆహారాన్ని భుజిస్తూ ఆ దేవదేవుని కృపలో మనం కొనసాగుదుము గాక. అలాంటి కృపలు ఆ ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ మీరు బలముగాను, కోటగాను, రక్షణ శృంగముగాను, ఉన్నత దుర్గముగాను ఉండండి ప్రభువా. బిడ్డలను నడిపించండి. మీ కృపలో ప్రతి ఒక్కరిని కాచి కాపాడమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దావీదు తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. సియోనులో నుండి నా ప్రియుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. హల్లెలూయా, స్తోత్రం.